Good morning to all. Welcome to my channel Gundimeda Vlogs.
ఈరోజు ప్రముఖ నటీమణి ఋష్యేంద్రమణి గారి గురించి తెలుసుకుందాము. పంతొమ్మిది వందల పదిహేడులో జన్మించారు, రెండు వేల రెండులో మరణించారు. మొత్తం నూట యాభై సినిమాల దాకా చేశారండి. అలనాటి విలక్షణ తెలుగు నటీమణి, రంగస్థల సినిమా నటి, మంచి నటి, గాయని, నర్తకి, నేపథ్య గాయని కూడా అండి. ఈమె చిన్నతనంలోనే సంగీతాన్ని, నాట్యాన్ని అభ్యసించారు. కొమ్మూరి పట్టాభిరామయ్య గారి యొక్క లక్ష్మీ విలాస నాటక సభలో చేరి శిక్షణ పొందారు. ఆనాడు రాజారావు నాయుడు గారు నిర్మించిన శ్రీకృష్ణ తులాభారం చిత్రంలో సత్యభామ పాత్రను పోషించారు. ఆ చిత్రం అపజయం పొందింది. అందువలన మళ్ళీ తిరిగి నాటకరంగంలోకి ప్రవేశించి ప్రహ్లాద, రాధాకృష్ణ, చింతామణి, తులాభారం మొదలగు నాటకాలలో ప్రముఖ పాత్రలు ప్రతిభావంతంగా పోషించారు. ఆనాడు కడ కడారు నాగభూషణం, పసుపులేటి కన్నాంబ గారు నడిపిన రాజరాజేశ్వరి నాట్య మండలి బృందంలో మూడు సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ అంతటా పర్యటించారు. ఋష్యేంద్రమణి తన భర్త జువ్వాది రామకృష్ణారావు గారితో మాతృభూమి అనే తమిళ చిత్రానికి సంగీతం వహించడానికని తన భర్త చెన్నైకి పయనమవుతుంటే ఆయనతో పాటు ఋష్యేంద్రమణి గారు కూడా చెన్నైకి వచ్చారు. తాను కూడా చెన్నై చేరి పాండురంగ విఠల్ అనే చిత్రంలో దేవకన్య పాత్ర పోషించారు. అదే మొదటి పాత్ర అండి. అదే టైంలో గూడవల్లి రామబ్రహ్మం గారి తమిళ పంచమ మహాకావ్యాల్లో ఒకటైన శిలప్పాడికరం ఆధారంగా నిర్మించిన పత్ని అనే చిత్రంలో కణగి అనే పాత్ర పోషించారు. ఆ సినిమాలో కోవలన్ పాత్రను తెలుగులో సుప్రసిద్ధ దర్శక నిర్మాత కోవెలమూడి సూర్యప్రకాశ్రావు గారు ధరించారు. కణగి పాత్రను ఋష్యేంద్రమణి గారు అత్యద్భుతంగా పోషించారండి. దాంతో బాగా పేరు వచ్చింది. నలుగురికి తెలిసారు ఋష్యేంద్రమణి గారు ఎవరు. చెంచులక్ష్మిలో ఆదిలక్ష్మిగాను, సీతారామ జననం జనంలో కౌసల్యగాను, సేతుబంధంలో ఇంద్రాణిగాను, భక్త శ్రీయాలలో అనే సినిమాలో కథానాయక పాత్ర పోషించారు. ఆ పాత్రలను పోషించి జనహృదయాలను మెప్పించారు. ఆమె వీర, రౌద్ర రసాలను ఎంత ఉత్తేజంగా అభినయిస్తారో శోకభరిత కరుణ రస ప్రధాన సాత్విక పాత్రలు కూడా అంతే ప్రతిభావంతంగా పోషించేవాళ్ళు. మల్లీశ్వరిలో తల్లి పాత్రను, విప్రనారాయణలో వేశ్య పాత్రను, మాయాబజార్, జగదేక వీరుడు, అగ్గిరాముడు, కృష్ణ సత్య, పాండురంగ మహత్యం మొదలైన ఘనమైన చిత్రాల్లో కూడా వివిధ ప్రధాన పాత్రలను పోషించారు. పదిహేడు ఆగస్టు రెండు వేల రెండున చెన్నైలో తన వృద్ధాప్య కారణంగా మరణించారు.
ఈమె సినిమా రంగానికి వచ్చేటప్పటికి నటీనటులు వారి వారి గాత్రంతోనే పాటలు పాడేవాళ్ళు. వేరే వారి గాత్రంతో పాటలు పాడటానికి సాంకేతిక అభివృద్ధి అప్పటికి జరగలేదండి. దాదాపు అందరు నటీనటులు తమ పాటలను తామే పాడుకునేవారు. అదే ఒరవడిలో ఋష్యేంద్రమణి గారు తన పాటలు తానే పాడుకునేవాళ్ళు. గాయనిగా కూడా మంచి పేరు వచ్చింది. మాయాబజార్ సినిమాలో అభిమన్యునితో పాటు వెళ్తున్నప్పుడు వీరు ఎవరో తెలియక ఘటోత్కచుడు వీరి మీద దాడి చేసినప్పుడు ఈమె పాడిన పద్యం కానీ ఆ పాట ఇప్పటికీ కూడా ఎంతో ప్రజాదరణ పొందింది. ఆ పాట ఇప్పటికీ పాత పాటల్లో ఒక మధురమైన పాటగా నిలిచిపోయింది. మా మాయాబజార్లో అభిమన్యుడి తల్లి సుభద్రగా చాలా బాగా నటించారు. ఆ టైంలో ఆ సీన్ వచ్చినప్పుడు థియేటర్లో చప్పట్లు మారిపో మారుమోగిపోయేవి. తనే బాణం పట్టుకొని ఒక పద్యం పాడతారు ఘటోత్కచుడి ఎదురుగా. మంచి భారతీయ నటీమణి అండి. గాయని, నర్తకి మరియు నేపథ్య గాయనిగా పేరు పొందారు. పంతొమ్మిది వందల ముప్పై ఐదు ఎనభై ఆరు వరకు చురుకుగా తెలుగు, తమిళ, కన్నడ, మలయాళం, హిందీ భాషల్లో నటించారు. చివరి చిత్రం వచ్చి శ్రీ షిరిడి సాయి మహత్యం, షిరిడి సాయిబాబా మహత్యం. భర్త వచ్చి జువ్వాడి రామకృష్ణారావు గారండి, సంగీత దర్శకులు. మనవరాలు భవానీ కూడా సినీ కుండు సిటీ కుటుంబంలోనే ఉన్నారు. ఈమె గాన నైపుణ్యానికి కార్వేటి నగరం రాజుగారు మధుర గాన సరస్వతి అనే బిరుదుని అందించారు. తన మనవరాలు భవానీతో కలిసి పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో కన్నడ చిత్రం భూతయ్య నా మగ అయ్యులో నటించారు. ఇందులో భవానీకి గాను ఉత్తమ నటి అవార్డు గెలుచుకున్నారు. ఋష్యేంద్రమణి గారికి గాను ఉత్తమ సహాయ నటి అవార్డు గెలుచుకున్నారు. ఋష్యేంద్రమణి గారికి ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు ఉన్నారండి. మనవలు, మనవరాళ్ళు ఉన్నారు. ఆవిడ నటించిన సినిమాలు వచ్చి శ్రీకృష్ణ తులాభారం, పత్ని, చెంచులక్ష్మి, సీతారామ జననం, సేతుబంధనం, భక్త శ్రీయాల, ధర్మాంగద, మల్లీశ్వరి, అమ్మలక్కలు, అగ్గిరాముడు, కాళహస్తి మహత్యం, చంద్రహారం, విప్రనారాయణ, సంఘం, మిస్సమ్మ, విజయగౌరి, చింతామణి, పాండురంగ మహత్యం, మాయాబజార్, సతీ సావిత్రి, స్వయంప్రభ, గంగా గౌరీ సంవాదం, బొమ్మల పెళ్ళి, దేశింగురాజు కథ, దీపావళి, మాంగళ్యం, విమల, శ్రీ వెంకటేశ్వర మహత్యం, జగదేకవీరుని కథ, టాక్సీ రాముడు, బికారీ రాముడు, గుండమ్మ కథ, గులేబకావళి కథ, మురిపించే మువ్వలు, ఆప్తమిత్రులు, చిత్తూరు రాణి పద్మిని, శ్రీకృష్ణార్జున యుద్ధం, రామదాసు, రాముడు భీముడు, ఆడబ్రతుకు, చదువుకున్న భార్య, పాండవ వనవాసం, ప్రమీలార్జునీయం, నవరాత్రి, పిడుగురాముడు, శ్రీకృష్ణ తులాభారం, గృహలక్ష్మి, భామా విజయం, శ్రీకృష్ణావతారం, ఉమా చండీ గౌరీ శంకరుల కథ, పాప కోసం, భాగ్యచక్రం, సత్తికాలపు సత్తయ్య, సిపాయి చిన్నయ్య, శ్రీకృష్ణ సత్య, సంపూర్ణ రామాయణం, అంతా మన మంచికే, అనురాగ దేవత, శ్రీ మద్విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర, శ్రీ షిరిడి సాయిబాబా మహత్యం. ఇదే చివరి సినిమా అండి. వెండితెర బంగారం అండి. అప్పట్లో పేపర్లలో కానీ వాటిలో కానీ ఋష్యేంద్రమణి గారి గురించి చాలా గొప్పగా రాసేవాళ్ళు వ్యాసాలు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. ఈ మీరు పాత సినిమాలన్నీ యూట్యూబ్లో దొరుకుతాయండి, తప్పకుండా చూడండి. చాలా బాగుంటాయి సినిమాలు, వీరి సినిమాలు.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda vlogs. నా ఛానల్ని నైంటీ సెవెన్ పర్సెంట్ మంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారండి. ఓన్లీ త్రీ పర్సెంట్ మంది మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకుంటారు. Please subscribe and support my channel Gundimeda vlogs. నాకు ఇంకో ఛానల్ కూడా ఉందండి, సంతోష్ వెజ్ ఫుడ్ అని. ఆ ఛానల్ కూడా చూడండి ఒకసారి. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Thanks for watching my videos. Gundimeda vlogs.
Good evening to all. ఈరోజు పసుపులేటి కన్నాంబ గారి గురించి తెలుసుకుందామండి. అలనాటి నటీమణి, తెలుగు చలనచిత్ర మహారాణి అండి. ఎంతో గౌరవం తెచ్చిన తెలుగు చలనచిత్ర సీమకి ఎంతో గౌరవం తెచ్చిన నటీమణి. పంతొమ్మిది వందల పన్నెండు ఏలూరులో జన్మించారండి. మే ఏడు పంతొమ్మిది వందల అరవై నాలుగులో చెన్నైలో మరణించారు. ప్రముఖ రంగస్థల చలనచిత్ర నటి, గాయని అండి. పదమూడేళ్ల వయసులో బాలపాత్రలు వేస్తూ నాటకరంగంలో ప్రవేశించారు. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో హరిశ్చంద్ర సినిమాతో తొలి తొలిగా సినీ సినీ రంగ ప్రవేశం చేశారు. దాంట్లో చంద్రమతి పాత్ర పోషించారు. ద్రౌపది వస్త్రాపహరణలో ద్రౌపదిగా నటించి అందరి మెప్పు పొందారు.
మొత్తం నూట యాభై సినిమాల దాకా నటించారండి. M G R, S S Rajendra, Sivaji Ganesan, Nagaiah, P U Chinnappa, N T R, A N R గారి సరసన నటించిన నటీమణి అండి. పౌరాణిక, జానపద, చారిత్రక, సాంఘిక సినిమాల్లో మొత్తం నూట యాభై సినిమాల దాకా నటించారు. నవరసాలను అలవోకగా, అద్భుతంగా, సమర్థవంతంగా ప్ర ప్రదర్శిస్తారండి. గొప్ప నటీమణి. కడారు నాగభూషణం గారని నటుడు, ద నిర్మాత. ఆయన ఆయన భర్త ఆయన ఆయన్ని వివాహం చేసుకున్నారు. ఆయనను తను కలిసి రాజరాజేశ్వరి నిర్మాణ నిర్మాణ సంస్థను స్థాపించారు. దాని మీద ఇరవై రెండు సినిమాలు తీశారండి, తమిళంలోను తెలుగులో కలిపి. కన్నమ్మ పా పాట కృష్ణం భజారాధా బ అనే గీతం అప్పట్లో గ్రామ్ఫోన్ రికార్డ్స్లో మారు మోగిపోయేది. ఆమె మంచి నటీమణే కాదు, మంచి గాయని కూడా. యాభై ఏళ్ల పాటు తెలుగు చలనచిత్రంలో తనకంటూ ప్రత్యేక స్థానం సంపాదించుకున్నారండి. చండికలో ఆమె చేతిలో కత్తి పట్టుకొని టీవీగా నేనే రాణినైనా ఏలనే ఏకధారగా అనే పాట కళ్ళెర చేస్తూ పాడగా ఆ సినిమాలో ఇంకా కొన్ని పాటలు పాడారు. నవ్వుతూ పాడాలంటే కన్నాంబ గారి తర్వాతేనండి ఎవరైనా అని అప్పట్లో చెప్పుకునేవాళ్ళు. రాజరాజేశ్వరి దేవిని, అమ్మవారిని కొలిచేవారండి. ఆ సంస్థ మీద ఇరవై రెండు సినిమాల దాకా నిర్మించారు. వాటిలో తెలుగులో, తమిళంలో సుమతి, పాదుకా పట్టాభిషేకం, సౌదామిని, పేదరైతు, లక్ష్మి, సతీ సక్కుబాయి, శ్రీకృష్ణ తులాభార, నాగపంచమి అనే మొదలైన సినిమాలని నిర్మించారు. తన స్టాఫ్కి ప్రతి నెల ఒకటో తారీఖు రాకముందే ముందు నెల చివరి రోజునే జీతాలు ఇచ్చేసేవాళ్ళంటండి. వారి కంపెనీ ఆఫీస్ ఎప్పుడు విశాలమైన కాంపౌండ్లో కార్లు, వ్యాన్లతో కళకళలాడుతూ ఉండేది. ఎక్కువగా క్యారెక్టర్ రోల్స్ చేసినా కూడా కన్నాంబ గారే హీరోయిన్ లాగా గ్లామర్గా కనిపించేవాళ్ళు ఆ సినిమాల్లో. అప్పట్లో కాంచనమాల గాజులు, కన్నాంబ లోలాకులు అనే ఆభరణాలు వచ్చాయండి. కన్నాంబ గొప్ప ఐశ్వర్యవంతురాలండి. ఆవిడ బంగారు కాసులు డబ్బాల్లో పోసేదని అప్పట్లో సరుకుల డబ్బాల్లో మధ్యలో పెట్టేవాళ్ళంట అని చెప్పుకునేవాళ్ళు. కన్నాంబ మరణంతో కంపెనీతో సహా అన్నీ మూతపడ్డాయండి. ఆవిడ పోయిన తర్వాత ఆమె భర్త నాగభూషణం గారు చివరి రోజులో ఒక చిన్న గదిలో కన్నాంబ గారి ఫోటో పెట్టుకుని ఒక కుర్చీ, ఒక ట్రంకు పెట్టె పెట్టుకుని చాప మీద పడుకొని ఆయన జీవన జీవి జీవించారు. కన్నాంబ మృతదేహాన్ని అప్పట్లో వాళ్ళ కులాచారం ప్రకారం నగలతోనే పూడ్చిపెడితే దొంగలు ఆ నగలు దోచుకోవడానికి ఆమె శవాన్ని తెల్లారిపాటికి బయటికి తీసి ఆ నగలన్నీ దోచుకుపోయారంటండి. ఆవిడ గాయనిగా సుమతి, తల్లి ప్రేమ, గృహలక్ష్మి మొదలైన సినిమాల్లో పాటలు పాడారండి.
ఆవిడ నటించిన సినిమాలు వచ్చి సీతా కళ్యాణం, హరిశ్చంద్ర, ద్రౌపది వస్త్రాభరణం, సారంగధర, కనకతార, గృహలక్ష్మి, మహానంద, చండిక, భజ కాళిదా కాళిదాసు, తల్లి ప్రేమ, అశోక్ కుమార్, సుమతి, కన్నడి, మహామాయ, పాదుకా పట్టాభిషేకం, మహామత్స్యేంద్ర, మాయాలోకం, పల్నాటి యుద్ధం, సౌదామిని, మనోహర, శ్రీకృష్ణ తులాభారం, అనార్కలి, చరణదాసి, తోడికోడళ్ళు, కుటుంబ గౌరవం, శ్రీకృష్ణ మాయ, మాంగళ్య బలం, అన్నా తమ్ముడు, రాజమకుటం, అభిమానం, ఉషాపరిణయం, జగదేక వీరుని కథ, స్త్రీ జీవితం, వీరపుత్రుడు, దక్షయజ్ఞం, ఆత్మబంధువు, ఆప్తమిత్రులు, లవకుశ, పరువు ప్రతిష్ట, రామదాసు, ఆత్మబలం అనే మొదలగు సినిమాల్లో నటించారండి. ఆవిడ మొదటి సినిమా వచ్చేసి హరిశ్చంద్ర అయితే చివరి సినిమా వచ్చి రామదాసు. ఆ రామదాసు సినిమాలో షూటింగ్ తన తన వరకు తన పాత్ర వరకు అయిపోయిన తర్వాత ఆవిడ మరణించారండి హార్ట్ అటాక్తో. యాభై ఏళ్ల పాటు తెలుగు చలనచిత్ర సీమని ఒక మహారాణిలాగా వెలుగొందారు. చాలా మంచి నటీమణి, గాయని అండి. అప్పట్లో ఆవిడ పాత్ర సినిమాల్లో ఉందంటే అది చాలా మంచి సినిమా, చాలా ఆవిడ పాత్ర చాలా మంచి నిడివి ఉన్న పాత్రలు ఎన్నుకునేవాళ్ళు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all.
Good morning to all. ఈరోజు అలనాటి నటీమణి హేమలత గారి గురించి తెలుసుకుందామండి. దక్షిణాది తెలుగు సినిమా నటి. ముందు రంగస్థలం మీద నటిగా ప్రారంభించి తర్వాత సినిమా నటిగా ఎదిగారు. పంతొమ్మిది వందల ఇరవై ఆరులో గుడివాడలో జన్మించారు. ఎన్టీఆర్ గారికి, ఏఎన్ఆర్ గారికి తల్లిగా అంటే హేమలత గారే నటించేవారు. అప్పట్లో ప్రతి సినిమాల్లో ముఖ్యంగా ఎన్టీఆర్ తల్లిగా అనేక సినిమాల్లో నటించారు. అనేక సినిమాల్లో సాధుమూర్తిగా నటించిన హేమలత గారు బలిపీఠం సినిమాలో గయ్యాళి పాత్ర పోషించారు. మొత్తం తెలుగు, తమిళంలో రెండు వందల సినిమాల్లో నటించారు. పంతొమ్మిది వందల అరవై నుండి వచ్చిన సినిమాల్లో అమ్మ పాత్ర కొంచెం మారింది. దానికోసం తనకు తానుగా ఆ పాత్రల కోసం మార్పులు చేసుకున్నారు. వారసత్వం, పరువు ప్రతిష్ట సినిమాల్లో తన పట్టుతో సినిమా మొత్తం ఒక ప్రధాన పాత్రలో కనిపిస్తారు. చిన్నప్పటి నుంచి తనకు నాటకాలంటే పెద్దగా అభిమానం లేదు. కానీ తన భర్త శేషగిరిరావు గారు రంగస్థల నటులు కావడంతో ఆయన కోరిక మేరకు రంగస్థలంలోకి అడుగుపెట్టారు. అలా మొదటిసారిగా రావూరి గారు రచించిన పరితాపం అనే నాటకంలో ఏలూరు నాటక పరిషత్తులో తన భర్త సహకారంతో నటించి మొదట ప్రయత్నంలోనే ప్రత్యేక బహుమతి అందుకున్నారు. అది చూసిన పాలకొల్లు ఆదర్శ మండలి వ్యవస్థాపకులు పినిశెట్టి రామ్మూర్తి గారు తమ నాటకం పల్లెపడుచులో జమీందారిణి రామ్ రమాదేవి పాత్రలో అవకాశం ఇచ్చారు. అది ఆంధ్రప్రదేశ్ అంతటా ప్రదర్శింపబడింది. దాంతో అందరి నోట
హేమలత గారి పేరు వినిపించింది. వారికి ఉన్న పరిచయాల వల్ల సినిమాల్లో అవకాశాలు వచ్చాయి. పీపుల్స్ ఆర్ట్స్ వారు తీస్తున్న పల్లెటూరు సినిమాలో ప్లీడర్ భార్య అనసూయ పాత్రకు ఆమెను సిఫార్సు చేశారు. అప్పుడు తన కుమారుడికి పది నెలల వయస్సు. జ్వరంతో ఉన్నప్పటికీ మెడ్రాస్కు చేరుకుని కొంతమంది అభ్యంతరం చెప్పిన ఆ పాత్రకి తను వద్దు హేమలత గారు అని చెప్పినా కానీ అధ అధైర్యపడకుండా ఆ సినిమాలో నటించారు. తర్వాత పంతొమ్మిది వందల యాభై మూడులో గుమస్తాలో, పంతొమ్మిది వందల యాభై నాలుగులో జ్యోతి సినిమాలో కథానాయకుని తల్లిగా, పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో అత్త ఒక ఇంటికి కోడలే సినిమాలో అత్త పాత్ర భూమిక పా అత్త పాత్రను పోషించారు. అనుపమ పతాకంపై కేబి తిలక్ గారు నిర్మించిన చాలా చిత్రాల్లో హేమలత గారు కనిపిస్తారు. వద్దంటే డబ్బు సినిమాలో నటిస్తుండగా ఎన్టీఆర్ గారు ఆమె నట నటనా ప్రతిభను గుర్తించి తన సొంతంగా నిర్మిస్తున్న పిచ్చిపుల్లయ్య సినిమాలో హీరోకు తల్లిగా అవకాశం ఇచ్చారు. తర్వాత తోడు దొంగల్లో భార్య పాత్రను ఇచ్చారు. దానికి గాను కేంద్ర ప్రభుత్వ బహుమతి లభించింది. పంతొమ్మిది వందల యాభై నాలుగులో బంగారు పాపలో ఆమె జీవితం గొప్ప మలుపు తిరిగింది. వాహిని సంస్థ వారు నిర్మి నిర్మించిన ఆ సినిమా వల్ల ఆమెకు మంచి పేరు వచ్చింది. బిఎన్ రెడ్డి గారు నిర్మించిన బంగారు పాప సినిమా అవార్డు సభలో మాట్లాడుతూ బంగారు పాపలో నటించిన హేమలత గారు మంగమ్మ పాత్రను మెచ్చుకుంటూ ఆమె నటన మరుగు మరుగున పడకుండా మన నిర్మాతలందరూ అవకాశాలు ఇస్తే ఒక డెవిల్లాగా నటించి ప్రజలను మెప్పించగల సామర్థ్యం గలవారని మెచ్చుకున్నారు. ఏఎన్ఆర్ దొంగరాముడిలో ఏఎన్ఆర్ గారి తల్లిగా, కన్యాశుల్కంలో వెంకమ్మ పాత్ర, నిత్య కళ్యాణం పచ్చతోరణంలో సిఎస్ఆర్ గారి పక్కన, కన్యాదానంలో షావుకారు జానకి తల్లి పాత్ర, ఘంటసాల గారి సొంత చిత్రం సొంత ఊరిలో ఎన్టీఆర్ గారి తల్లిగా, ఇలా ఎన్నో చిత్రాల్లో మంచి పాత్రలు చేశారు. సాంఘిక, పౌరాణిక, చారిత్రక, జానపద చిత్రాలు మొత్తం రెండు వందల సినిమాల్లో నటించారు. ఇల్లరికము, శ్రీ తిరుపతమ్మ కథ, మల్లమ్మ కథలో గయ్యాళ పాత్రలను చేశారు. రాముడు భీముడిలో ఎన్టీఆర్ గారికి అమ్మమ్మగా నటించారు. సంపూర్ణ రామాయణంలో కౌసల్య పాత్రను చేశారు. తన కుమారుడు ఉద్యోగంలో స్థిరపడిన తర్వాత సినిమాల నుండి విరమించుకున్నారు. నిర్మాత దేవి వరప్రసాద్ గారు అడిగితే కాదనలేక పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో కథానాయకుని కథ, పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో సీతమ్మ సంతానంలో నటించారు. ఈ సీతమ్మ సంతానం సినిమానే ఆవిడ చివరి చివరి చిత్రము. సినిమాలు మానేసిన తర్వాత ఇరవై ఏళ్ళు వృద్ధాశ్రమంలో హైదరాబాద్లో ఉన్నారు. ఆవిడ బాగానే ఉన్నా కూడా ఎవరు తనని చూడటానికి రానివ్వలేదు. ఆవిడ అందుకు ఇష్టపడలేదు. అలా తన తొంభై మూడో ఏట మరణించారు. మరణవార్త కూడా ఎవరికీ తెలియ తెలియదు. దత్తత తీసుకున్న కొడుకు కూడా ఈ విషయం పత్రిక చెప్పలేదు. ఆమె సినీ రంగానికి దూరంగా మద్రాసులో ఉన్న తన భవంతిని అమ్మేసి హైదరాబాదు హైదరాబాద్కి చేరుకొని ప్రజాపిత బ్రహ్మకుమారి మార్గంలో ప్రశాంత జీవితం గడిపారు. కమెడియన్ రమణారెడ్డి గారి పక్కన చాలా సినిమాల్లో కనిపిస్తారు. తెలుగు, తమిళం సినిమాల్లో నటించారు.
చాలా మంచి నటీమణి అండి. చాలా సౌమ్యంగా ఉంటారు. ఆవిడ మాట ఉచ్చారణ కూడా చాలా బాగుంటుంది. గంభీరంగా నటిస్తారు. తల్లి పాత్రల్లో చాలా బాగా నటిస్తారు. అప్పట్లో తల్లి పాత్రల్లో అంటే ఆవిడే కనిపించేవాళ్ళు. ఆవిడ వాయిస్ కానీ అని పెక్యులర్గా ఉంటుంది. మీరు ఆ సినిమా చూడండి, ఇల్లరికము. ఆ సినిమాలో చాలా బాగుంటుంది ఆవిడ పాత్ర. ఇల్లరికం ఒకటి, గుండమ్మ కథ ఒకటి, వాటిల్లో చాలా బాగుంటుంది ఆమె పాత్రలు. అన్ని సినిమాల్లో చాలా బాగుంటుంది ఆవిడ పాత్రలు. ఆమె చేసిన పాత్రలోనే చాలా మంచి పాత్రలే చేశారు సినిమాల్లో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Ninety two percent మంది నా వీడియో సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. Please subscribe my channel. Thank you all.
Thanks to each and every subscriber to subscribe my channel. Thank you all. Thank you all for watching my videos. Thanks to everyone.
Good morning to all. Welcome to my channel Gundimeda vlogs. ఈరోజు అలనాటి నటీమణి పండరీబాయి గారి గురించి తెలుసుకుందామండి. అసలు పేరు వచ్చి గీత. పద్దెనిమిది సెప్టెంబర్ పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిన కర్ణాటకలో జన్మించారు. మళ్ళీ ఇరవై తొమ్మిది రెండు వేల మూడవ సంవత్సరాన డెబ్బై నాలుగేళ్ల వయసులో చెన్నైలో మరణించారు. పంతొమ్మిది వందల నలభై మూడు నుంచి రెండు వేల ఒకటవ సంవత్సరం దాకా సినీ నటిగా అరవై ఏళ్ల సినీ కెరీర్. మైనవతి అనే నటీమణి ఈవిడ సోదరి. పంతొమ్మిది వందల యాభై, అరవై, డెబ్బైలో ఎక్కువగా కన్నడ సినిమాలో నటించిన దక్షిణ భారత సినీ నటి. కన్నడ సినిమాలో తొలి సినిమాతోనే హిట్ సాధించిన కథానాయికగా పరిగణించబడ్డారు. వీరు రాజ్ కుమార్, ఎంజీఆర్, శివాజీ గణేషన్ వంటి దిగ్గజాలకు హీరోయిన్గా మరియు తల్లిగా నటించారు. వీరు రాజ్ కుమార్ గారి తొలి చిత్రం బెదర కన్నప్ప మరియు శివాజీ గణేషన్ గారి తొలి చిత్రం పరాశక్తిలో కూడా కథానాయికగా నటించారు. వీరు కన్నడ, తమిళ, తెలుగు మరియు హిందీ భాషల్లో పదిహేను వందలకు పైగా సినిమాల్లో నటించారు. పండరీబాయి గారిని తమిళనాడు ప్రభుత్వం కలైమామణి సత్కా సత్కరించారు. కలైమామణి అవార్డుతో సత్కరించారు. పండరీబాయి గారు పంతొమ్మిది వందల నలభై మూడులో కన్నడ భాషా చిత్రం వాణితో సినీ రంగ ప్రవేశం చేయటానికి ముందు పౌరాణిక కథల ఆధారంగా నాటకాల్లో కూడా నటించారు. పంతొమ్మిది వందల యాభై నాలుగులో కన్నడ చిత్రం బెదర కన్నప్పలో రాజకుమార్ గారి సరసన నటించారు. ఈ చిత్రంలో ఆమె వేటగాడు పాత్ర వేసిన రాజకుమార్ గారి కన్నా పాత్రకు భార్యగా నీలగా నటించారు. సంత సాకు అది పంతొమ్మిది వందల యాభై ఐదులో వచ్చింది. రాయరా సోసేరు అది పంతొమ్మిది వందల యాభై ఏడులో వచ్చింది. భూస్వామ్య పితృస్వామ్య భారాన్ని ప్రగతిశీల చిత్రంతో కూడిన స్త్రీ పాత్రను పోషించే ప్రధాన నటిగా ఆమె స్థిరపడ్డారు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో వీరు తన సోదరి మైనవతితో కలిసి అబ్బా హాగ్ హుడుగి అనే చిత్రంలో కనిపించారు. ఈ చిత్రం కన్నడ చిత్రసీమలో ల్యాండ్ మార్క్గా నిలిచిపోయింది.
తర్వాత ఆమె కెరీర్లో పండరీబాయి గారు తనకంటే పెద్ద వయసులో ఉన్న తారలకు తల్లిగా నటించారు. వీరిలో ఎక్కువ మంది ఆమె తన ముందు చిత్రాల్లో వారి పక్కన హీరోయిన్గా నటించిన హీరోసే అవటం విశేషం. నటి పండరీబాయి గారి గౌరవార్థం కర్ణాటక రాష్ట్రంలోని తొమ్మిదవ తరగతి కన్నడ భాష పాఠ్య పుస్తకంలో గుణసాగరి పండరీబాయి అనే పాఠం జోడించబడింది. రెండు వేల ఒకటిలో Filmfare award south life time achievement award లభించింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో కర్ణాటక ప్రభుత్వం నుంచి డాక్టర్ రాజ్ కుమార్ గారి లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు లభించింది. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో ఉత్తమ సహాయ నటుడిగా కర్ణాటక రాష్ట్ర చలనచిత్ర పురస్కారం లభించింది. పంతొమ్మిది వందల అరవై ఏళ్ళు ఉత్తమ సహాయ నటిగా కర్ణాటక రాష్ట్ర చలనచిత్ర పురస్కారం లభించింది. పంతొమ్మిది వందల అరవై ఐదులో తమిళనాడు ప్రభుత్వం నుంచి కలైమామణి అవార్డు లభించింది. పండరీబాయి గారు పంతొమ్మిది వందల నలభై మూడులో వచ్చిన నా వాణి చిత్రం తొలి చిత్రం కాగా, పంతొమ్మిది వందల తొంభై నాలుగులో వచ్చిన జై హింద్ అది తమిళంలోది, ఆ సినిమా చివరి చిత్రం అయింది. అరవై ఏళ్ల సినీ కెరీర్ కలిగిన పండరీబాయి గారు ఐదు వందలకు పైగా ప్రా పాత్రలకు ప్రాణం పోసిన నటి పండరీబాయి గారు అన్ని భాషలపైన అవగాహన కలిగి నిర్మాతగాను కూడా కొనసాగారు కొన్ని సినిమాలకు. నటిగా పండరీబాయి గారు సక్సెస్ సాధించిన వ్యక్తిగత జీవితం, వృత్తి జీవితంలో అంత సక్సెస్ కాలేదు. అవును, వ్యక్తిగత జీవితంలో ఎన్నో ఒడుకుదుడుకులు ఎదుర్కొన్నారు. సినీ పరిశ్రమలో పెద్ద ఆర్టిస్ట్ అయినప్పటికీ ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొన్నారు. పండరీబాయి గారి తొలి సినిమా వాణి పంతొమ్మిది వందల నలభై మూడులో విడుదలైంది. అలా చిన్న చిన్న పాత్రల నుంచి గుర్తింపు తెచ్చుకున్న నటి పండరీబాయి గారు గుణసాగరి సినిమాతో కథానాయికగా వెలుగొందారు. బెదరకన్నప్ప సినిమాతో రాజ్ కుమార్ గారికి భారీ విజయం లభించింది. దీంట్లో రాజ్ కుమార్ గారి సరసన కథానాయికగా పండరీబాయి గారే నటించారు. అలా యాభై ఏళ్ల వయసులో కెరీర్లో ఉన్నత స్థితిలో ఉన్న సమయంలో ఒక హోటల్ మేనేజర్ రామారావు గారితో ప్రేమలో పడింది. అయితే అతనికి అప్పటికే పెళ్ళై నలుగురు పిల్లలు ఉన్నారు. దాంతో ఆ నటికి నిరాశ చెందడంతో రామ్ తన కుటుంబాన్ని పండరీబాయి ఇంటికి ఇంటికే మార్చేశాడు. ఆఖరికి ఈ నిర్ణయం నటి పండరీబాయి గారికి కొరకరాని కొయ్యగా మారిందనటంలో తప్పులేదు. కుటుంబ భారమంతా పండరీబాయి గారి మీదే పడింది. సినిమా అవకాశాలు కూడా తగ్గాయి. అప్పటికి పండరీబాయి గారికి అరవై ఏళ్ల వయస్సు. ఇలా ఆ తర్వాత నటిగా, నిర్మాతగా చాలా ఆర్థిక ఆర్థికంగా ఇబ్బందుల్లో పడ్డారు. తెలుగులో చాలా చిత్రాల్లో ఎన్టీ రామారావు గారికి, అక్కినేని నాగేశ్వరరావు గారికి తల్లిగా నటించారు. వీరు నటించిన సినిమాలు వచ్చి శ్రీ ఏడుకొండల స్వామి, అయ్యప్ప స్వామి మహత్యం, గడుగ్గాయి, పిన్ని, దొంగరాముడు, మరణశాసనం, శ్రీ మంత్రాలయ రాఘవేంద్ర స్వామి మహత్యం, అష్టలక్ష్మి వైభవం, ఝాన్సీ రాణి, రగిలే గుండెలు, ఇదేనా సవాల్, నాగభైరవ, బాబులుగాడి దెబ్బ, భలే రాముడు, వసంత గీతం, ఆడదాని సవాల్, అమరజీవి, అమాయకుడు కాదు అసాధ్యుడు, ధర్మ పోరాటం, కలియుగ దైవం, కోటీశ్వరుడు, మాయగాడు, పల్లెటూరు పిడుగు, రఘురాముడు, శ్రీరంగనీతులు, రాధా my darling, Ajit, Kalavari సంసారం, వయ్యారి భామలు, వగలమారి భర్తలు, చట్టానికి కళ్ళు లేవు, Taxi Driver, దారి తప్పిన మనిషి, రామలక్ష్మణులు, కిలాడి కృష్ణుడు, కొత్తపేట రౌడీ, గజదొంగ, గురు, త్రిలోక సుందరి, ధర్మచక్రం, పసుపు పారాణి, బంగారు లక్ష్మి, మహాలక్ష్మి, రామ్ రాబర్ట్ రహీం, రాముడు పరశురాముడు, సంధ్య, సన్నాయి Appanna, Sardar Paparayudu, super man, Hare Krishna, hello Radha, Hema హేమిలు, దొంగలకు సవాల్, బుర్రిపాలెం బుల్లోడు, రా మూడు పువ్వులు ఆరు కాయలు, ప్రియ బాంధవి, లక్ష్మీ పూజ, విజయ, వేటగాడు, శంకుతీర్థం, శృంగారరాముడు, సొమ్మొకటిది సోకొకటిది, బందిపోటు ముఠ, చదరంగం, దేవదాసి, దొంగల వేట, డూడు బసవన్న, కాలాంతకులు, లంబాడోళ్ల రామదాసు, లాయర్ విశ్వనాథ్, మూడు పువ్వులు ఆరు కాయలు, నిండు మనిషి, ప్రేమ చేసిన పెళ్లి, సాహసవంతుడు, స్వర్గసీమ, టాక్సీ డ్రైవర్, దొంగలకు దొంగ, ఈనాటి బంధం ఏనాటిదో, గీతా సంగీత, మా ఇద్దరి కథ, మనవడి కోసం, ఒకే రక్తం, పాలాభిషేకం, సీతారామ వనవాసం, రామరాజ్యంలో రక్తపాతం, అమెరికా అమ్మాయి, భద్రకాళి, బంగారు మనిషి, లలిత, మాదైవం, ముత్యాల పల్లకి, నేరం నాది కాదు ఆకలిది, రాజవెడలే, సీతమ్మ సంతానం, స్వామి ద్రోహులు, అన్నదమ్ముల కథ, ఆస్తి కోసం, డాక్టర్ శివ, కథానాయకుని కథ, మొగుడా పెళ్ళామ, పద్మరాగం, పుట్టింటి గౌరవం, రక్త సంబంధాలు, రాముని మించిన రాముడు, సంతానం సౌభాగ్యం, తోటరాముడు, అల్లూరి సీతారామరాజు, దేవదాసు, జన్మరహస్యం, కృష్ణవేణి, పెద్దలు మారాలి, రామయ్య తండ్రి, గౌరవం, హేమారెడ్డి మల్లమ్మ, నేరము శిక్ష, దైవ సంకల్పం, కోడలి పిల్ల, మరపురాని తల్లి, మాతృమూర్తి, నిజం నిరూపిస్తా, పండంటి కాపురం, రంగమ్మ శపథం, భలే రాణి, ప్రతిధ్వని, సంపూర్ణ రామాయణం, భగీరథి, మనశ్శాంతి, సువర్ణభూమి, అమ్మ, పాల మనసులు, పోస్ట్మెన్ రాజు, అనురాధ, ప్రేమలో ప్రమాదం, పుణ్యవతి, శ్రీ పురంధరదాసు, చంద్రహాస, సిఐడి, సత్యహరిశ్చంద్ర, అన్నపూర్ణ, భక్త శబరి, రాజభక్తి, గృహలక్ష్మి, కులదైవం, భక్త మల్లికార్జున, వదిన, మనోహర, గుమస్తా, పరాశక్తి, మర్మయోగి, వాణి మొదలగు సినిమాల్లో, తెలుగు సినిమాల్లో నటించారండి. పండరీబాయి గారు మంచి నటీమణియే కాక మంచి మనిషి కూడా. ఈవిడ నిర్మాతగా కూడా కొన్ని చిత్రాలు నిర్మించారు. దాంతో ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఎదుర్కొని చివరిలో ఒక యాక్సిడెంట్ ప్రమాదంలో ఆవిడ చెయ్యి కోల్పోయి చివరిలో ఆర్థికంగా ఇబ్బందులు చాలా పడ్డారు. చివరిలో గుండెపోటుతో మరణించారు. వీరి డైలాగ్ మాడ్యులేషన్ వేరుగా ఉంటుందండి. యాక్టింగ్ కూడా చాలా సపరేట్గా ఉంటుంది. కదలకుండా స్టేబుల్గా చాలా బాగా చేస్తారు యాక్టింగ్. చాలా బాగుంటాయి వీరి సినిమాలు. మీరు వీరి సినిమాలు యూట్యూబ్లో లభిస్తాయి. నేను ఇప్పుడు చెప్పిన పేర్లు సినిమాలన్నీ యూట్యూబ్లో ఉంటాయి. మీకు కావాలంటే చూడండి. చాలా మంచి నటీమణి, చాలా అందమైన నటీమణి. మొదట హీరోయిన్గా ప్రవేశించి ఆ తర్వాత తల్లి పాత్రలు, చివరిలో భక్తురాలు పాత్రలు కూడా చాలా మంచి దేవుడి సినిమాల్లో కూడా నటించారు. భక్తి ప్రధానమైన చిత్రాల్లో కూడా నటించారు. అరవై ఏళ్ల సినీ కెరీర్ అండి. మొత్తం పదిహేను వందల సినిమాలు తెలుగు, తమిళ, కన్నడ, మలయాళంలో, హిందీలో కూడా నటించారు. శివాజీ గణేశన్ గారికిను డాక్టర్ రాజకుమార్ గారికి తొలి హీరోయిన్.
వీళ్ళిద్దరూ కూడా ఆమె చాలా ఇదిగా రెస్పెక్ట్ ఇస్తారు. తన మొదటి సినిమాలో హీరోయిన్గా వారి కుటుంబం కూడా పండరీబాయి గారికి ఎంతో రెస్పెక్ట్ ఇస్తారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Doctor Rajkumar గారి పిల్లలు వీరిని అమ్మ అని సంబోధిస్తారు. వీరి చెల్లెలు మైనావతి కూడా మన తెలుగు సినిమాలో కూడా నటించారు. కొంచెం నెగటివ్ రోల్స్ క్యారెక్టర్స్ చేశారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thanks to everyone. నా ఛానల్ని నైంటీ ఫైవ్ పర్సెంట్ మంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారండి. Please subscribe and support my channel Gundimeda Vlogs. Thanks to every subscriber to subscribe my channel.